హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఏ చోట నీవున్నా నీ వైపే వస్తున్నా. ఈ స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వర్ణ ఇంటికి వచ్చేసరికి ఆర్న తన గదిలో పని మనిషి మీద ప్రయోగం చేస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో చూసేద్దాం. అక్క ప్లీజ్ అక్క, మనకు ఉన్న ఒకే ఒక్క పని మనిషే అది. చాలా కష్టపడి పట్టుకున్నాను దాన్ని, వదలవే, నీకు దండం పెడతాను. నీ పిచ్చి తెలిసి పనికి మా మనిషే కాదు, మన ఇంటికి కూడా మనిషి అన్నవాడు ఎవ్వరూ కూడా రావడం లేదే. నీకు దండం పెడతానే, దాన్ని వదిలేయవే అంటూ బతిమలాడింది వర్ణ. నీకు తెలియదు వర్ణ, ఇది ఏం చేసిందో తెలిస్తే నాకన్నా ముందు నువ్వే దీన్ని చంపేస్తావు తెలుసా? ఈరోజు దీన్ని రక్తం తాగుతా నేను అంది ఆర్న. దాని రక్తం తాగడానికి అది ఏమన్నా యాపిల్ జ్యూస్ అనుకుంటున్నావా? రాను రాను రక్త పిశాసులా తయారవుతున్నావు కదే అని వర్ణ అలా అంటూ ఉండగా హంస చేయి పట్టుకుని గట్టిగా కరిచేసింది ఆర్న. దానితో బాగా నొప్పి రావడం వలన చచ్చిపోయాను బాబోయ్ అని గట్టిగా అరిచింది హంస. ఆ అరుపుతో అదిరిపడి, అక్క ప్లీజ్ వదిలేవే, దానికి అసలే ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారే, వాళ్ళకి ఈ విషయం తెలిస్తే చిల్లీ చికెన్లో సాస్లా నన్ను నంచుకుని తింటారే అని దీనంగా బతిమలాడింది వర్ణ. వదలను వర్ణ, ఇదేం చేసిందో తెలుసా నీకు? కోక్ టిన్, అది నా శౌర్య తాగిన కోక్ టిన్, ఇది డస్ట్బిన్లో వేసింది చెప్పింది ఆర్న. చొట్టలు పడిన ఆ కోక్ టిన్ చూసి హాతవిధి అని తల బాదుకుంటూ ఉన్న వర్ణకి ఏదో ఆలోచన రాగానే, అక్క ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళానో ఎవరిని కలిశానో తెలుసా నీకు అంటూ అడిగింది ఆమె. తెలుసుకుంటా, ముందు దీన్ని కైమా చేసి తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళావో తెలుసుకుంటా అంది ఆర్న. అబ్బా అదెక్కడ పోతుంది అక్క, ఎప్పటికైనా నీ చేతిలో చస్తుంది. కానీ నేను శౌర్యాన్ని కలిసి వస్తున్నాను తెలుసా, అతను ఏమడిగాడో విన్నావు అంటే నువ్వు గాలిలో తేలిపోతావు అంది వర్ణ. శౌర్య పేరు వినగానే ఆర్న కళ్ళు నక్షత్రాల్లా మెరిశాయి. ఏంటి, నువ్వు నా శౌర్యాన్ని కలిసి వస్తున్నావా అంటూ హంసపై నుంచి లెగిసి బెడ్ మీద నుంచి కిందకి ఒక్క గెంతు గెంతింది ఆర్న. అదే అదనుగా భావించి అమ్మో బ్రతికిపోయాను అని అనుకుంటూ లెగిసి అక్కడి నుంచి బయటికి పారిపోయింది హంస.
ఏమన్నాడే శౌర్య? నా గురించి అడిగాడా? నేను ఎలా ఉన్నాను అని? అడిగే ఉంటాడు, నాకు తెలుసు అంది ఆర్న. నీ గురించి అడిగాడక్క చెప్పింది వర్ణ. నా గురించి అడిగాడా? నాకు తెలుసు శౌర్యకి నేనంటే ఇష్టమని అంటూ కొంచెం సిగ్గుపడుతూ, ఇదిగో ఇది శౌర్య తిన్న చాక్లెట్ పేపర్, ఇది అతను వేసుకుని పడేసిన సాక్స్, ఇది అతని షూలేస్, ఇది అతనికి జ్వరం వచ్చినప్పుడు చేయించుకున్న ఇంజెక్షన్ అంటూ అతను వాడి పడేసిన వస్తువులన్నీ మ్యూజియంలో పెట్టినట్లు గది నిండా అమర్చుకుని వాటినే చూసుకుంటున్న ఆర్న వాటి ప్రత్యేకతనని వర్ణకి వివరిస్తూ ఉంది. చంద్రముఖి సినిమాలో జ్యోతిగా నగలు చూపించినట్లు ఎంత అందంగా చూపిస్తున్నావక్క, నీ పిచ్చికి హద్దే లేకుండా పోయింది, ఇదేం కర్మరా దేవుడా అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం ఇబ్బందిగా నవ్వు మొహం పెట్టుకుని ఆర్న చెప్పేవి వింటుంది శ్రద్ధగా వర్ణ. ఇదిగో ఇదే ఆ హంస పడైపోయింది అంటూ ఎంతో అపురూపంగా దాచుకున్న కోక్టిని వర్ణకి చూపించింది ఆర్న. అది చూసి వాడిదో రకం పిచ్చి, నీదొక రకం పిచ్చి, మీ పిచ్చి కుదిర్చే మెంటల్ డాక్టర్ ఎక్కడ ఉన్నాడే బాబు అని మనసులో అనుకుంటూ ఆర్నని చూసి జాలిపడింది వర్ణ. నేనున్నాను కదా, మీరేమీ దిగులు పడకండి, అంతా నేను చూసుకుంటాను అని మైసమ్మకు చెప్పి శౌర్యతో కాల్ మాట్లాడడానికి అన్నీ సిద్ధం చేసి నూకరాజుకి సూట్ వేసి చైర్లో కూర్చోపెట్టింది కృష్ణ. చైర్లో బిగుసుకుపోయి కూర్చున్న నూకరాజును చూసి, కాల్ రాకముందే నువ్వు ఇలా చచ్చిన శవంలా బిగుసుకుపోతే కాలు వస్తే ఏకంగా నీ ప్రాణమే పోతుందేమో అంది మైసమ్మ. భయంగా ఉంది బంగారం, వణుకుతున్న గొంతుతో అన్నాడు నూకరాజు. అచ్చా, అయితే నీకు గన్నంటే భయమా లేక రాబోతున్న ఫోన్ కాల్ అంటే భయమా అడిగింది మైసమ్మ. అమ్మో గన్నా, అదంటే నాకు చచ్చేంత భయం బంగారం నాకు అన్నాడు నూకరాజు. అవునా అని తన గన్ బయటికి తీసి అందులో బుల్లెట్స్ లోడ్స్ చేస్తూ, మీటింగు చక్కగా చేస్తే ఓకే, అలా కాకుండా ఏదైనా గడబిడి చేసావో ఈ గన్నులో బుల్లెట్స్ మొత్తం నీ గుండెల్లో దిగిపోతాయి, మొగుడువ అని ఏమాత్రం కనికరించను అంది మైసమ్మ. ఆ గన్ను చూస్తూ గుటకలు మింగుతూ భయంగా కూర్చున్నాడు నూకరాజు. అతను ముందు ల్యాప్టాప్ పెట్టి శౌర్య కాల్ కోసం వెయిట్ చేస్తూ అతని పక్కనే కూర్చుంది కృష్ణ. ఎందుకో ఆమె కూడా తెలియని టెన్షన్గా అనిపిస్తూ ఉంది. గన్ తీసుకుని అతనికి మరొక పక్కన కూర్చుంది మైసమ్మ.
వారిద్దరి మధ్యన బిగుసుకుపోయి కూర్చున్నాడు నూకరాజు. ఏం జరుగుతుందని క్యూరియాసిటీగా వీళ్ళని చూస్తూ ఉన్నాడు దినేష్. శౌర్య ఇంటికి వచ్చిన విజయ్ లాస్య ఎక్కడ తనను చూసేస్తుందో అని భయం భయంగా పిల్లిలా ఏ సౌండ్ చేయకుండా శౌర్య గదిలోకి వెళ్ళిపోయాడు. వర్క్ చేసుకుంటున్న శౌర్య విజయ్ రావడం చూసి, ఏంటి విజయ్ ఈ టైంలో ఎక్కడికి వచ్చావు, ఏమైనా ఇంపార్టెంట్ పనుందా అని కొంచెం సీరియస్గా అడిగాడు. హా సార్, ఆ డిటెక్టివ్ ఆఫీస్ వాళ్ళతో మీటింగ్ ఇప్పుడుంది సార్, మీరు వాళ్ళతో కాల్ మాట్లాడాలి అంటూ చెప్పాడు విజయ్. సరే కాల్ చేయి అని శౌర్య చెప్పడంతో వీడియో కాల్ చేశాడు విజయ్. వీడియో కాల్ రావడం చూసి, మేడం కాల్ వచ్చేసింది, అలర్ట్గా ఉండండి సార్, ఏ డౌటు లేకుండా క్లియర్గా మాట్లాడండి అని నూకరాజు ముందు ఉన్న సిస్టమ్ ఆన్ చేసింది కృష్ణ. అది చూసిన నూకరాజుకి షివరింగ్ పెరిగిపోయింది. తన సీరియస్ లుక్స్తో చూస్తూ, హలో సార్, I'm Shaurya అన్నాడు శౌర్య. అతన్ని చూస్తుంటేనే ఏదో తెలియని భయం వేయడంతో హలో సార్ అంటూ కళ్ళు తిరిగి అక్కడే పడిపోయాడు నూకరాజు. వెంటనే రియాక్ట్ అయిన కృష్ణ సార్ అంటూ సిస్టమ్ ముందుకు వచ్చింది. సిస్టమ్కి కృష్ణ చాలా దగ్గరగా ఉండడం వలన కలువరేకుల్లాంటి ఆమె కళ్ళని అలా చూస్తూ ఉండిపోయాడు శౌర్య. ఆ కళ్ళల్లో ఏదో తెలియని మైకం అతని మనసుకి కలుగుతూ ఉంది. ఆ కళ్ళు తనకి బాగా తెలిసినట్లు ఏదో కలవరం అతని మనసులో చెలరేగింది. ఈ కళ్ళని నేను ఎప్పుడూ చూశాను, ఎక్కడా అని ఆలోచనలో పడ్డాడు శౌర్య. పడిపోయిన నూకరాజుని పక్కకి లాగి ఆ చైర్లో కృష్ణని కూర్చోపెట్టింది మైసమ్మ. దాంతో కొంచెం భారంగా శ్వాస తీసుకుని వదిలి రిలాక్స్ అయ్యి, sorry sir, I'm very sorry, మా ఎండి గారికి సడన్గా హెల్త్ అప్సెట్ అయింది, సారీ ఫర్ the disturbance అంటూ చెప్పింది కృష్ణ. It's okay madam, నాకు మీ ఎండీతో పని లేదు, నా కేసు డీల్ చేసే వ్యక్తి వివరాలు చెప్తే చాలు అన్నాడు శౌర్య. ఓకే సార్, అసలు ఏంటి మీ కేస్ అంటూ అడిగింది కృష్ణ. పేరు దీపిక, ఊరు వైజాగ్, ఆనవాళ్ళు ఎడమ కాలు మీద కుడివైపు ఎర్ర పుట్టుమచ్చ. ఆ అమ్మాయి ఎక్కడున్నా ఒక వారంలో నా ముందుండాలి అంటూ చెప్పాడు శౌర్య. ఓకే సార్, ఓకే, ఆవిడ ఎక్కడున్నా పట్టుకుని మీకు అప్పచెప్తాము, ఆమె ఫోటో ఒకటి మాకు పంపించండి చాలు చెప్పింది కృష్ణ. ఫోటో లేదు చెప్పాడు శౌర్య. ఓకే, ఫోటో లేకపోయినా పర్వాలేదు, ఆమె ఏం చేస్తుందో చెప్పండి అడిగింది కృష్ణ.
తెలీదు చెప్పాడు శౌర్య. దాంతో కొంచెం డౌట్గా తన ఫ్యామిలీ డీటెయిల్స్ అడిగింది కృష్ణ. అది కూడా తెలీదు చెప్పాడు శౌర్య. శౌర్య ఒక్కో సమాధానం వింటూ ఉంటే కృష్ణకి అసహనం పెరిగిపోతూ ఉంది. అయినా కూడా అది మొహం మీద ఏమాత్రం కనిపించకుండా నవ్వు మొహం పెట్టి, మరేం తెలుసురా నీకు అని మనసులో అనుకుని, దీపిక ఏ కాలేజీలో ఎంతవరకు చదువుకుంది అండ్ ఆమె సర్నేమ్స్ ఏంటో చెప్పండి సార్ పళ్ళు బిగించి అడిగింది కృష్ణ. తెలియదు అనే సేమ్ సమాధానమే చెప్పాడు శౌర్య. ఆ మాటతో తలపోటొచ్చేస్తుంది ఆమెకి. ఓకే సార్, ఆ అమ్మాయి దొరికాక మీకు ఇన్ఫార్మ్ చేస్తాము అంది కృష్ణ. ఎప్పటికి దొరుకుతుంది అడిగాడు శౌర్య. తెలియదు సార్ చెప్పింది కృష్ణ. తెలీదు అంటే ఎలా? ఎప్పటికి పట్టుకోగలరో మీకు ఒక అంచనా అంటూ ఉండాలి కదా. ఈ టైం ఈ డేట్ అని చెప్పండి అంటూ అరిచాడు శౌర్య. ఆ అమ్మాయి ఫోటో ఉండి అన్ని డీటెయిల్స్ ఉంటే ఈ టైంలో ఈ డేట్లో పట్టుకోగలమని చెప్తాం సార్. కానీ పేరు, ఊరు, పుట్టుమచ్చ తప్ప మరి ఏ ఇతర డీటెయిల్స్ తెలియని ఒక అమ్మాయిని, అసలు ఉందో లేదో కూడా తెలియని అమ్మాయిని ఎలా పట్టుకుంటారు సార్ అంటూ అడిగింది కృష్ణ. పేరుకి చాలా పెద్ద డిటెక్టివ్ ఆఫీస్ కదా, నేను ఇచ్చిన క్లూస్తో ఒక అమ్మాయిని, ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయిని పట్టుకోలేరా మీరు? మీరు పట్టుకుంటారనే కదా మీకు మేము అంత పే చేస్తున్నది కోపంగా అడిగాడు శౌర్య. సార్ మీరు పే చేస్తున్నారు కరెక్టే, దానికి మేము మా డ్యూటీ చెయ్యాలి, సో చేస్తాం సార్. మేము కూడా మనుషుల్ని పెట్టి వైజాగ్లోని ప్రతి గడప గడపకి పంపి ఆ పుట్టుమచ్చ గురించి వెతికి ఆమె దొరకంగానే మీకు ఇన్ఫార్మ్ చేస్తాము. అంతవరకు సెలవు sir, have a nice day sir, bye sir అని చెప్పి కాల్ కట్ చేసి హుహ్ అని భారంగా శ్వాస తీసుకుని చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది కృష్ణ. ఆమె మాట్లాడిన పద్ధతి అంతా పక్కన నుండి చూసిన కొంచెం భయంగా, కృష్ణ అంతా ఓకే కదా అని అడిగింది మైసమ్మ. ఆ మాటతో సడన్ గా కళ్ళు తెరిచి, ఏంటి మేడం వాడు ఏంటి అసలు పావు గంటలో పిచ్చెక్కించేశాడు తెలుసా? ఏ డీటెయిల్స్ ఏమీ తెలియకుండా ఇంత పెద్ద సిటీలో ఒక అమ్మాయిని ఎలా వెతికి పట్టుకోగలము? అన్ని డీటెయిల్స్ ఉంటేనే వెతికి పట్టుకోవడం నానా యాతనైపోతుంది. ఆ విషయం కూడా తెలీదా? అసలు మినిమం కామన్ సెన్స్ లేదా వాడికి అంటూ అరిచింది కృష్ణ.
ఏవో క్లూస్ చెప్పారు కదా బాస్ అన్నాడు దినేష్. ఏంటి పుట్టుమచ్చ క్లూ? అది కుడికాలు మీద. వెతకడానికి వెళ్ళిన ప్రతి చోట మేడం మీ కుడికాలు కొంచెం ఎత్తి చూపించండి మేడం ప్లీజ్, పుట్టుమచ్చ చూసుకుంటాం అని అడిగితే కుడికాలు చెప్పు తీసుకుని కొడతారు. అంత సాహసం నేను చేయలేను. నీకు ఏమన్నా ధైర్యం ఉంటే నువ్వు ప్రయత్నించు అంది కృష్ణ. అలా అనకు కృష్ణ, శౌర్య గారు చాలా పెద్ద మనిషి. ఆయన కేసు డీల్ చేస్తే మన ఆఫీస్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అంది మైసమ్మ. కేసు డీల్ చేస్తే ఆఫీస్ ఎక్కడికి వెళుతుందో తెలియదు కానీ నేను మాత్రం పిచ్చాసుపత్రికి వెళ్ళడం గ్యారంటీ మేడం. ప్లీజ్ ఈ విషయంలో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు. వేరే ఎవరికైనా ఈ కేసు అప్పచెప్పండి మేడం అని అక్కడ నుంచి వెళ్ళిపోయింది కృష్ణ. దానితో ఏం చేయాలో అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకుని తల పట్టుకుని కూర్చున్నారు మైసమ్మ, దినేష్లు. విజయ్, నీకు వైజాగ్ మొత్తంలో ఈ దిక్కుమాల ఆఫీస్ తప్ప వేరే ఏ డిటెక్టివ్ ఆఫీస్ దొరకలేదా? ఎంత పొగరు అమ్మాయికి! అసలు ఆ సమాధానం ఏమిటి? తను ఎవరితో మాట్లాడుతుందో అర్థమవుతుందా తనకి అంటూ అరిచాడు శౌర్య. ఆ అమ్మాయికి ఎంత పొగరుందో అంతే తెలివి కూడా ఉంది సార్. కేవలం తన తెలివితేటలతో జీరోగా ఉన్న ఆ కంపెనీని అతి కొద్ది కాలంలో నెంబర్ 1 పొజిషన్కి తీసుకువెళ్ళిపోయింది. కొన్ని కేసుల్లో పోలీసులు కూడా ఆమెని అప్రోచ్ అవుతున్నారు అంటే ఆ అమ్మాయి తెలివితేటలు ఏ రేంజ్లో ఉంటాయో ఒక్కసారి మీరే ఆలోచించండి సార్. బాగా ఆలోచించి అక్కడ అంతా ఎంక్వైరీ చేసిన తర్వాతే నేను ఈ డిటెక్టివ్ ఆఫీస్ని మీకు సజెస్ట్ చేశాను చెప్పాడు విజయ్. నువ్వంత చెప్తున్నావు కాబట్టి ఈ కేసు ఆ అమ్మాయికి ఇస్తున్నాను విజయ్. That any cost ఆ అమ్మాయి ఈ కేసు డీల్ చేయాలి, చేసి తీరాలంతే. వాళ్ళకి చెప్పి వాళ్ళు అడిగిన అమౌంట్కి డబల్ అమౌంట్ పే చేసి ఆ అమ్మాయి ఈ కేసు డీల్ చేసేలా చెయ్యి, అండర్స్టాండ్ అన్నాడు శౌర్య. ఓకే సార్ అని పైకి అన్నా అది చూస్తేనే మెంటల్ కేసులా ఉంది. దానికన్నా మెంటల్ ఈయన. వీళ్ళిద్దరి మధ్యలో పడి నా జీవితం ఏమైపోతుందో అని మనసులో అనుకున్నాడు Vijay. You can go now అని సీరియస్గా చెప్పాడు శౌర్య. ఓకే సార్ అని బయటకు వచ్చిన విజయ్ని చెయ్యి పట్టుకుని తన గదిలోకి లాగి డోర్ లాక్ చేసింది లాస్య. ఆ చర్యని అస్సలు ఊహించలేని అతను, ఏంటి మేడం ఇది, అసలు మీ ఇంటికి రావాలంటేనే నాకు భయం వేసేస్తుంది తెలుసా అని కొంచెం కోపంగా అడిగాడు. అదేంటో తర్వాత చెప్తాను. నీ భయాన్ని ఎలా పోగొట్టాలో కూడా నాకు తెలుసు, కానీ నువ్వేంటి ఈ టైంలో నన్ను చూడడానికే వచ్చావా మెలికలు తిరుగుతూ అడిగింది లాస్య. మిమ్మల్ని చూడడానికి నేను ఎందుకు వస్తాను మేడం, శౌర్య సార్తో పనుండొచ్చాను చెప్పాడు విజయ్. ఆ నాకు తెలుసులే, ఆ వంకతో నువ్వు నన్ను చూడడానికే వచ్చావు అని నాకు తెలుసు బంగారం అని సిగ్గుపడుతూ చెప్పింది లాస్య. ఆమె సిగ్గు చూసి తల కొట్టుకుంటూ, ప్లీజ్ మేడం, మీరు అలా సిగ్గుపడకండి. మిమ్మల్ని అలా చూస్తూ ఉంటే మగవాడు సిగ్గుపడినంత చండాలంగా ఉంది అన్నాడు విజయ్. ఆ మాటకి కోపంగా, నువ్వెక్కడ మగవాడివయ్యా బాబు, అమ్మాయి ప్రేమించాను ప్రేమించాను అని వెంటపడుతూ ఉంటే పట్టించుకోకుండా పారిపోతున్నావు, అసలు నువ్వు మగాడివేనా? డౌట్గా అడిగింది లాస్య. ఆ అమ్మాయి వెంట పడితే నేను ఎందుకు పారిపోతాను మేడం, హాయిగా ఆ అమ్మాయితో సెటిల్ అయిపోతాను. కానీ అమ్మాయో అబ్బాయో తెలియని మీలాంటి వాళ్ళు వెంట పడితేనే కదా పారిపోయేది అన్నాడు విజయ్. అంటే దాని అర్థం ఏంటి? అరిచింది లాస్య. దాని అర్థం గురించి తర్వాత ఆలోచించవచ్చు మేడం, ముందు మీరు కాఫీ షాప్కి వెళ్ళే టైం అయింది. లేట్ అయితే శౌర్య సార్ అస్సలు ఊరుకోరు మేడం, మీరు ముందు షాప్కి బయలుదేరండి చెప్పాడు విజయ్. ఆ మాటతో టైం చూసుకుని అయ్య బాబోయ్ లేట్ అయిపోయింది అనుకుంటూ తన బ్యాగ్ తీసుకుని గబా గబా బయటికి పరుగు తీసింది లాస్య. అది చూసి హాయిగా నవ్వుకుని, అమ్మయ్యా ఈ రోజుకి బ్రతికిపోయాను, ఈ దెయ్యం నుంచి తప్పించుకున్నాను అని మనసులో అనుకుని రిలాక్స్ అయ్యాడు విజయ్. ఆఫీస్ క్లోజింగ్ టైం అవడంతో తన బ్యాగ్ తీసుకుని బయటకు వెళుతున్న కృష్ణకి అడ్డంగా నిలబడ్డారు నూకరాజు, మైసమ్మ, దినేష్. వారి ముగ్గురు వంక ఒక్కసారి అసహనంగా చూసి, ఏంటి మేడం నాకు ఈ టార్చర్ అని అడిగింది కృష్ణ. ఆ శౌర్య కేసు గురించి కొంచెం ఆలోచించు కృష్ణ, దీని మీద మన లైఫ్ ఆధారపడి ఉంది జాలిగా మొహం పెట్టి అడిగింది మైసమ్మ. ఏంటి మేడం మీరు చాలా టార్చర్ పెట్టేస్తున్నారు నన్ను, ఈ కేసు నా వల్ల కాదు అని చెప్పాను కదా అంది కృష్ణ. నువ్వే అలా అంటే ఎలా కృష్ణ, మన ఆఫీస్ సంగతి నీకు తెలీదా? నీలా తెలివిగా చురుకుగా ఆలోచించే వాళ్ళు మన ఆఫీస్లో ఇంకెవరున్నారు చెప్పు అంది మైసమ్మ. ఈ కేసులో అంత తెలివిగా ఆలోచించడానికి ఏముంది మేడం, ఈ కేసు డీల్ చేయడం చాలా అంటే చాలా ఈజీ అంది కృష్ణ.
అవునా బాస్, అదెలా? ఆతృతగా అడిగాడు దినేష్. కృష్ణ ఏం సలహా చెప్తుందా అని క్యూరియాసిటీగా చూస్తూ ఉన్నారు మైసమ్మ, నూకరాజు. ఏమీ లేదు దినేష్, రేపు వైజాగ్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉండే ఓటర్ లిస్ట్ తీసుకుని అందులో దీపిక అని పేరు ఉన్న అమ్మాయిల అడ్రస్లు తీసుకుని ఆ అడ్రస్లకు వెళ్ళి తలుపు తట్టి కాలు ఎత్తమని పుట్టుమచ్చ చూపించమనండి. అలా అంటే పుట్టుమచ్చ కనిపించిన అమ్మాయే ఆ దీపిక అంది కృష్ణ. కృష్ణ ఇచ్చిన సలహా విని మైసమ్మ ఏమంటుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye friends, have a nice day.